అమ్మా ఓ అయ్యా, ఇంకా ఎన్నాళ్ళు ఉన్నా నేను ఈ జైల్లో, ఈ చిప్పకూడు ఇంకెన్నాళ్ళు తీరా. కానీ మీరు నన్ను మర్చిపోయారు. అమ్మ వస్తలేదు, అయ్యా వస్తలేదు, ఒక్కసారైనా వచ్చి నన్ను చూసిపోతుర్రా. అయ్యో కవితమ్మ, ఏం బాధ కవితమ్మ, ఇంకా పెంచి పాడయ్యారట నువ్వు జ్యుడిషియల్ కస్టడీ. ఇక ఈ చూడు కథ.
ఏమిటమ్మా నా రాత ఎట్ల గీసే బ్రహ్మగీత, ఏమిటమ్మా నా రాత ఎట్ల గీసే బ్రహ్మగీత, ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు ఈ జైలులో, ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు ఈ జైలులో, చిప్పకుడు తినే ఈ భాగ్యము. అమ్మా ఒకసారి నిన్ను చూసి మారిపోవాలని ఉన్నది, నానా ఒకసారి నిన్ను చేరి మాట్లాడాలని ఉన్నది. ఇప్పటికైనా నా బుద్ధి మార్చుకుంటానమ్మా, మును ముందు ఇట్లాంటి పనులు చేయలేను నానా. పాపం ఈ రకంగా అయ్యో రామ, జైలులో పాట పాడుకోవాల్సి వచ్చిందల్లా కవితమ్మ. ఏమి సకదనం ఉందుల్లా. ఈ జ్యుడిషియల్ కస్టడీ మళ్ళా పొడిగించిందట జూలై 25 తారీఖు దాకా. అయ్యో రామచంద్ర, ఇప్పటికీ ఆ దోమలు పాడైపోను, దోమలు గరిచి గరిచి తెల్లందాకా నిద్ర పట్టక అయ్యా అమ్మ అన్నా కానీ అయ్య పోయి చూస్తలేడు, అమ్మ పోయి చూస్తలేదు. ఒక్కటి ఏకాకి లెక్క జైల్లో ఉండి చిప్పకూడు తినే కాలం వచ్చి ఇన్నాళ్ళు అయినా కానీ ఇంకా బయటికి వెళ్ళని రోజులు అయిపోయాయి. ఎట్ట చేయాలి ఏం చేయాలని పాపం ఒకటే ఏడుస్తుందట నువ్వు ఆ కవితమ్మ.